బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. ఎమ్మిగనూరు వైసీపీలో భగ్గుమన్న విభేదాలు. పట్టణ వైసీపీ అధ్యక్షుడు మాజీ మున్సిపల్ చైర్మన్ బుట్టా రంగయ్య వైసీపీకి రాజీనామా. ఎమ్మిగనూరు అసెంబ్లీ అభ్యర్థి బుట్టా రేణుక సోదరుడు యుగంధర్ తనను చంపి స్థానాన్ని బెదిరిస్తున్నారని కర్నూలు ఎస్పీకి ఫిర్యాదు. వైసీపీలో గందరగోళ పరిస్థితి. ఎన్నికల సమయంలో వైసీపీకి చుక్కెదురు. ముందస్తుగా మున్సిపల్ చైర్మన్ పదవి ప్రకటన చేయాలని రచ్చ.
నా పేరు బుట్టారంగయ్య అండి. నేను ఎక్స్ మున్సిపల్ చైర్మన్ని, ప్రజెంట్ వైఎస్ఆర్సీపీ పట్టణాధ్యక్షుడిని మరియు జిల్లా పార్లమెంటు చేనేత విభాగం అధ్యక్షుడిని. నేను వైఎస్ఆర్సీపీ పార్టీ ఆవిర్భావం నుంచి కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసి పార్టీలో పనిచేస్తున్నా, కష్టపడి చేస్తున్నా. మరి ఈరోజు ఎమ్మిగనూరుకు మా సామాజిక వర్గం, చేనేత సామాజిక వర్గమైన నేను, మా సామాజిక వర్గం వర్గం నుంచి వచ్చిన బుట్టా రేణుకమ్మ గారు ఎమ్మెల్యే అభ్యర్థిగా వచ్చారు. ఆమె మొదటి నుంచి స్టార్టింగ్ నుంచి మాకు వేధింపులు, ఆమె ఆమె అన్న యుగంధర్ గారు పార్టీలో అనేక రకాల అవమానాలు, పార్టీ పైకి తీసుకోవద్దు అంటారు, ప్రచారం చేయొద్దు అంటారు. నేను ఏదైనా ఎవరికైనా పార్టీలో తెస్తే వాళ్ళని కుక్కలు చూసినట్లు చూస్తారు. ఇలాంటి ఎన్నో అవమానాలు చేస్తూ నాకు ఇరవై రోజులుగా పార్టీ నుంచి వాళ్ళు సేవలకు దూరంగా పెట్టినారు. నా బాధ మనసు చచ్చిపోయింది. నేను పార్టీ జెండా లేకుండా ఉండలేను అని అనేకసార్లు అందరి పెద్దల్ని రాయబారులుగా పంపిస్తే ఎవరి మాట పట్టించుకోకుండా, నా బాధ అర్థం చేసుకోకుండా వాళ్ళు ఈరోజు నన్ను పదే పదే సస్పెండ్ చేస్తాము సస్పెండ్ చేస్తామని అంటున్నారు. ఎక్కడి నుంచో వచ్చిన వాళ్ళు నన్ను ఎవరండి సస్పెండ్ చేయడానికి? వాళ్ళు ఎవరండి? నాకు పదవులు ఇచ్చింది జగన్మోహన్ రెడ్డి గారు, చెన్నకేశవరెడ్డి గారు. వాళ్ళు చేయాల, అధికారం మీకు లేదు, అయినా సస్పెండ్ చేస్తామని చెప్పి నన్ను అనేక రకాలుగా బాధ పెట్టినారు. అందుకే ఈరోజు బాధ పెట్టడమే కాదు, ఆ యుగంధర్ అనే వ్యక్తి, ఆయనకి బీహార్ గ్యాంగు, ఒరిస్సా గ్యాంగ్ ఉందట. ఆ గ్యాంగ్ను పిలిపించి నిన్ను చంపేస్తానని చెప్పి బెదిరిస్తున్నారు. అందుకే ఆ బెదిరింపులు తాళలేక, వాళ్ళతో భరించలేక నేను ఈరోజు పార్టీకి రాజీనామా చేస్తున్నా.
మరి మీ మీద మీ ఒంటి పైన ఇప్పుడు కండువా ఉంది కదా, దానిపైన మీరేమో
ఈ కండువా తీసేస్తా కొద్దిసేపు అయితే.
ఉమ్.
లాస్ట్ అటు ప్రాణం చంపుకోలేక కండ వేసుకుని నేను ఇస్తున్నా.
ఉమ్.
నాకు పదవులు ఇచ్చిన జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు నన్ను క్షమించాలా, అలాగే చెన్నకేశవరెడ్డి గారు క్షమించాలా. వీళ్ళందరికీ క్షమాపణ చెప్తూ నేను ఈరోజు ఈ పార్టీకి రాజీనామా చేస్తున్నాను.